సదాశివపేట మండలం ముబారక్పూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను గ్రామస్తులు బంద్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని సంగారెడ్డి జిల్లా బీసీ ఉద్యోగుల సంఘం ధర్నా నిర్వహించింది.
అందుకు మా ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగుల తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. మరి 42% కల్పించినటువంటి ప్రభుత్వానికి, 42% కల్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాకు రావాల్సినటువంటి వాటాను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుటకు 42% ఎంతైనా అవసరం. ఇది సముచిత న్యాయమైనటువంటి నిజమైనటువంటి పద్ధతి. కాబట్టి కోర్టులను కూడా మనము విన్నవించుకోవడం ఏంటిదంటే, మనకు జనాభా ప్రాతిపదికన చట్టసభలో కానివ్వండి, మరి అన్ని వేళల్లో అన్ని ఉద్యోగరీత్యా మనకు కావాల్సినటువంటి వాటా 42% అవసరమే. కాబట్టి సముచిత న్యాయమైనటువంటి పోరాటం ఇది. కాబట్టి యావత్ అన్ని పార్టీలు కానీ రాజకీయంగా కానీ మరి పూర్తి మద్దతు ప్రకటించినందుకు మా ఉద్యోగుల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి బీసీ ఉద్యోగుల సంఘం తరఫున ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా పూర్తి మద్దతుతో ఈ కార్యక్రమానికి మేము మద్దతు పలుకుతున్నాం. మరి ఇది న్యాయమైన వాటా, తప్పకుండా ఇది 42% బీసీలకు కల్పించవలసిన అవసరం ఉంది. మరి ఒకవేళ ఈ యొక్క రిజర్వ్